ఈ కుర్చీలు, సోఫాలు, మనకున్న డబ్బును బట్టి, హోదాని బట్టి ఇచ్చే గౌరవాలు, ఇవేవీ శాశ్వతం కాదు. కానీ ఈ భూదేవి మాత్రం ఎప్పటికీ శాశ్వతంగా ఇలాగే ఉండిపోతుంది. మనం బతికున్నప్పుడు మన బరువుని మోస్తుంది. మనం పోయాక ఏ విధమైన తారతమ్యాలు చూడకుండా అందర్నీ సమానంగా తనలో కలుపుకుంటుంది ఈ భూదేవి. అందుకే నాకు ఇలా ఉండడమే ఇష్టం.
నేను మా ఊర్లో సాలా లక్ష్మీపురం పుట్టి ఆ సింగిల్ టీచర్ స్కూల్లో చదువుకొని ఆ నుంచి నడుచుకుంటా మిగతా గ్రామాల నుంచి నడుచుకుంటా హై స్కూల్కి పోయి అప్పుడు ఎట్లా ఉన్నానో ఇప్పుడు కూడా అట్లాగే ఉన్నాను, భవిష్యత్తులో కూడా అట్లాగే ఉంటాను.